Hi friends, welcome to Dattha'sKitchen. ఈరోజు నేను boondi laddu తయారు చేయబోతున్నానండి. అది ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి ఈ పాత్రతో తీసుకున్నానండి నేను. మనము దేనితోనైతే కొలుచుకుంటామో దానితోనే మనము చక్కెర కూడా అదే సమపాలలో తీసుకోవాలండి. నేను శనగపిండి దీంతో రెండు తీసుకున్నానండి. అలాగే చక్కెర కూడా రెండు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ చక్కెరలో వాటర్ పోసుకొని తడిపి పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా మనం ఇది ఇలా పోసుకుంటే సరిపోతుందండి మనకి. ఇది పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని మనం పిండి కలుపుకుందామండి. ఇలా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలుగా లేకుండా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలండి. పిండి మంచిగా నానుతుంది. పిండి నానిందో లేదో ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, పిండి ఇలా జారుగా ఉంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. చక్కగా నానిపోయిందండి. ఇది మనం ఇప్పుడు బూందీ చేసుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక బూందీ కొట్టుకోవాలండి. ఇలా పోసుకుంటే సరిపోతుందండి. ఇలా పోసుకొని వెంటనే ఇలా అనుకోవాలండి, లేదంటే ఆవిరి కొడుతుంది చేతికి. హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా వెంటనే తీసేసుకోవాలండి. కొంచెం అటు ఇటు అనేసి తీసుకోవాలి, లేదంటే గట్టిగా అవుతాయి. వెంటనే ఏదైనా మూతతోని ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఇలా బూందీ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవాలి. చక్కెర పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఇలా కరిగిపోయిందండి. ఇప్పుడు మన స్టవ్ మీద పెట్టుకొని పాకం పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇలా పాకం పట్టుకోవాలండి. పాకం వచ్చినట్లుందండి, ఒకసారి చూస్తాము.
ఇలైచి పౌడర్ అండి, ఒక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపేసుకోవాలండి. దింపేసుకొని ఈ బూందీ ఇందులో పోసుకొని కలిపేసుకోవాలండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కాజు కిస్మిస్ వేయించుకోవాలండి. కొంచెం గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకుంటాను, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఈ పాకం కూడా మొత్తం పీల్చేసుకుందండి. ఇప్పుడు లడ్డు చుట్టుకోవడానికి రెడీగా ఉంది. ఇలా చుట్టుకుంటే రెడీ అవుతుంది. అలాగే ఉంటే అయిపోతుందండి. అన్నీ ఇలాగే చేసుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారాక చేసుకుంటే మనకి లడ్డు కరెక్ట్.